Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారు తాజాగా ఈరోజు ప్రెస్ మీట్ నిర్వహించారు. తాడేపల్లి వేదికగా వైసీపీ కేంద్ర కార్యాలయంలో మీడియా సమావేశంలో పాల్గొన్న జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న పరిణామాలపై తెలుగుదేశం పార్టీ వ్యవహరిస్తున్న తీరు, వాళ్లకు మద్దతుగా సొంత మీడియాగా భావించిన ఎల్లో మీడియా ఏ రకంగా వార్తలు వండి వారుస్తుందో, ఎల్లో మీడియాతో ఏ రకంగా యుద్ధం చేస్తున్నామనే విషయంపై jagan తాజాగా మరోసారి చెప్పుకొచ్చారు. రాష్ట్రంలో పూర్తిగా దిగజారిపోయిన లా అండ్ ఆర్డర్ పాలన చూస్తున్నట్లు చెప్పుకొచ్చారు. వైఫల్యాలు, మోసాల మధ్య చంద్రబాబు నాయుడు గారి పాలన కొనసాగుతుందన్నారు. చంద్రబాబు అరాచక పాలనను వ్యతిరేకంగా మే 4న ప్రజలు, వైసీపీ శ్రేణులు భారీ ఎత్తున పాల్గొన్న వెన్నుపోటు దినాన్ని విజయవంతం చేసినందుకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు కృతజ్ఞతలు తెలిపారు. టీడీపీ నేతలు, పోలీసులు ఇద్దరు కలిసి చేస్తున్న రాజకీయ ఎత్తుగడ్డలో భాగంగా పోలీసులు ఏకంగా వేధింపులకు గురి చేస్తున్నారు. ఇలా వేధింపులతో ఆత్మహత్య చేసుకున్న నాగమల్లేశ్వరరావు కుటుంబాన్ని పరామర్శించేందుకు నిన్న వెళ్ళినప్పుడు ఏ రకంగా జరిగిందనే విషయంపై కూడా jagan చెప్పుకొచ్చారు. రెంటపల్ల పర్యటన జరిగిన విషయాన్ని, ఆ రెంటపల్లెలో ఏకరకంగా విజయవంతంగా ఆ పర్యటన జరిగిందనే దానిపై, ఇక్కడ ప్రజలు ఏ రకంగా తరలి వచ్చారు అనే దానిపైనే ఆయన మాట్లాడారు. ఇక చంద్రబాబు ఎందుకు jagan చూస్తే భయపడుతున్నాడు అనే దానికి కూడా ఆయన ప్రశ్నించారు. టీవీ ఛానల్లో చంద్రబాబు మాట్లాడుతూ అహంకార మాటలు విన్నామని, ప్రతిపక్ష నేత వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ jagan గారిని భూస్థాపితం చేస్తానంటున్నాడు. నిజంగా ఆశ్చర్యం కలుగుతుందన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ప్రశ్నిస్తున్న వ్యక్తిని భూస్థాపితం చేస్తారా? ఏడాది కాలంలోనే ఎన్నడూ లేని విధంగా ప్రజల్లో చంద్రబాబు పరిపాలనపై అసహనం పెరిగిపోతున్న తరుణంలో ఆ అసహనాన్ని డైవర్ట్ చేస్తూ వైసీపీని సానుభూతి పరులపై, కీలక నేతలపై కేసులు పెడుతూ టాపిక్ డైవర్ట్ చేస్తున్న చంద్రబాబు ఏకంగా అధినేతనే భూస్థాపితం చేస్తాను అని స్వయంగా వాళ్ళ టీవీ ఛానల్లో ఇంటర్వ్యూలో అహంకార మాటలు విన్నప్పుడు నిజంగా నువ్వు చేస్తావా, భూస్థాపితం చేస్తానని ఏ రకంగా మాట్లాడుతున్నావు? 76 ఏళ్ల వయసున్న వ్యక్తివి అయినా నీకు బుద్ధి ఇంకా రాలేదు అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు రియాక్ట్ అయ్యారు. అంటే ఈ రకమైన మాటలు ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి మాట్లాడొచ్చా? ప్రతిపక్షను అణిచివేస్తాను అనడం వేరు, కానీ ఏకంగా వ్యక్తిని లేకుండా చేస్తాను అనేది, భూస్థాపితం చేస్తాను అని, దీన్ని ఎప్పుడు చేస్తావని సదర యాంకర్ అడగడం, ఇవన్నీ కూడా మనందరం కూడా చూసిందే వాస్తవానికి. అంటే చంద్రబాబు నాయుడు గారికి జగన్మోహన్ రెడ్డి గారు అన్న, ysrcpparty అన్న ఏ రకమైన భయం, ఫియర్ ఉందో ఈ వ్యాఖ్యల వల్ల అర్థమవుతుంది. మళ్ళీ జగనే వస్తే ఎలా అని చాలామంది అంటున్నట్టుగా చంద్రబాబు కూడా ఆ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. అంటే ఏంటి అర్థం? నువ్వు ప్రజలకు మంచి పరిపాలన అందించగలిగితే, నువ్వు చెప్పింది చేయగలిగితే, నువ్వు నీతి నిజాయితీతో ధర్మంగా నీ పరిపాలన ఉండగలిగితే, ప్రజల మన్ననలు పొందగలిగితే మళ్ళీ ఇంకో నాయకుడు ఎందుకు వస్తాడు గెలుపు కోసం? ఎందుకు గెలుస్తాడు? అంటే నువ్వు చేసేది తప్పని నీకు తెలిసినప్పుడు, నువ్వు చెప్పింది చేయలేకపోతున్నాను అని నీ మనసుకు తోచినప్పుడు ఖచ్చితంగా భయం అనేది ఉంటుంది. మళ్ళీ ఆ ఆపోజిట్ నాయకుడు గెలిస్తే నా పరిస్థితి ఏందని. అదే ఇప్పుడు చంద్రబాబును వెంటాడుతుంది, వేధిస్తుంది. దాంట్లో డైవర్షన్ పాలిటిక్స్ తీస్తున్నారు. అందరి మీద కేసులు పెట్టే కార్యక్రమం షురూ చేశారు. పేర్ని నాని, కొడాలి నాని, అంబటి రాంబాబు ఇలా ఒకరు ఇద్దరు కాదు, యావత్ మంత్రులందరూ, అంటే గతంలో మంత్రి పదవిలో ఉన్న వాళ్ళంతా, ఎమ్మెల్యేలుగా ఉన్న వాళ్ళంతా అందరి మీద కేసులు పెడుతూ ఏకంగా ఎప్పుడు వీలవుతే అప్పుడు అరెస్టు చేసేందుకు సైతం రంగం సిద్ధం చేసుకుంటూ పోతున్నారు. స్టేట్మెంట్లను సామాన్యులను చితగ్గొడుతున్నారు, స్టేట్మెంట్లను తీసుకుంటున్నారు, వాంగ్మూలాలను తీసుకుని ఆ వాంగ్మూల ఆధారంగా వీళ్ళను అరెస్ట్ చేద్దామనే ప్లాన్. పూర్తిగా ఇది ఒక డైవర్షన్ ఎజెండాగా నడుస్తుంది. దీన్నే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ప్రశ్నించారు. ఇలాంటివి ఏవి కూడా ప్రజలు అంగీకరించరు. ఈరోజు చూస్తుంటేనే కళ్ళు మూసుకొని కళ్ళు తెరిచేలోపు ఒక ఏడాది కాలం పూర్తయింది. రాబోయే కొద్ది కాలం ముగుస్తుంది. ఆ తర్వాత మాత్రం సినిమా మామూలుగా ఉండదు అనే విషయాన్ని ప్రతి సందర్భంలో jagan చెప్పుకొస్తూ వస్తున్నారు. తాజా ప్రెస్ మీట్లో కూడా ఆయన చెప్పుకొచ్చారు. ఇటీవల కొమ్మినేని శ్రీనివాసరావు గారి అరెస్టును చాలా బాధ కలిగించిన విషయాన్ని jagan చెప్పుకొచ్చారు. ఇక ప్రతి ఒక్కరిని అరెస్టు చేస్తున్న తీరును, వల్లభనేని వంశీని ఏకంగా ఇప్పటిదాకా బయటకు వచ్చే పరిస్థితులు లేకుండా కేసుల మీద కేసులు పెట్టి ఆయన్ను ఇబ్బంది పెడుతున్నారని, తాజాగా కొడాలి నానిని అరెస్ట్ చేశారు. వల్లభనేని ఆల్రెడీ జైల్లో ఉన్నారు. పేర్ని నాని కుటుంబాన్ని ఇబ్బంది పెడుతున్నారు. ఇక దళిత ఎక్స్ఎంపీగా ఉన్న నందిగామ సురేష్ను అరెస్ట్ చేస్తే సుప్రీంకోర్టు దాకా పోయిన జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకొచ్చారు. సుప్రీంకోర్టు దాకా పోయి ఆయనను బయటేశాం, మళ్ళీ ఆయన్ను అరెస్ట్ చేశారు వివిధ కారణాల వల్ల, వివిధ కేసులు పెట్టి. అంటే ఏ రకమైన అణిచివేత అనేది ఇక్కడ కళ్ళకు కనబడుతుంది. మాటలకు ఓ మాదిరి కూటమి నేతలు చెప్తున్నారు, మేము కక్షపూరితమైన రాజకీయాలు చేయడం లేదు అని చెప్తున్నారు. మనకు కనబడేటి మొత్తం కక్షపూరితమైన చర్యలే కదా, ఖచ్చితమైన చర్యలు ఇవన్నీ కూడా. అంటే ఇవన్నీ కూడా రాబోయే కాలంలో మళ్ళీ వాళ్ళకే శాపంగా మారే అవకాశం తొందరలోనే ఉంది అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు కరెంటు సిచ్యువేషన్ పైన రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న పరిణామాలు, అడ్డమైన పరిపాలన జరుగుతుందని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తారు. వైసీపీ అక్రమంగా ఇలా అక్రమ కేసులు పెట్టి బెదిరిస్తే భయపడమని, ఎన్ని కేసులు పెట్టినా అల్టిమేట్గా న్యాయం విజయం వైపే ఉంటుంది, జనం న్యాయం వైపే ఉంటారు అన్న విషయాన్ని jagan చెప్పుకొచ్చారు. వాస్తవానికి jagan ఎప్పుడు ఎక్కడ బయటకు వచ్చినా కూడా ఆ రకంగానే ప్రజలు రావడం కూడా కూటమికి మింగుడు పడడం లేదు, భయపడుతున్నారు. ఏంటి మళ్ళీ jagan వైపు ఇంత జనం వస్తున్నారు, మళ్ళీ jagan జై jagan అని మళ్ళీ కోరుకుంటే మళ్ళీ ఆయన పార్టీ అధికారంలోకి రాగలిగితే మా మనుగడ ఉంటుందా అన్న ఆలోచన కూడా టీడీపీ వాళ్ళు ప్రస్తుతం జీర్ణించుకోవడం లేదు. కూటమిగా జతగడితే తప్ప గెలవలేని పరిస్థితుల్లో నిలబడ్డ చంద్రబాబు అయితేనేమి, pawankalyan గురించి మనం మాట్లాడుకోవద్దు, ఎందుకంటే గెలిచినప్పటి నుంచి పవన్ ఎక్కడా కూడా సూపర్ మార్కులు కొట్టిన పరిస్థితి లేదు. నీచపు మార్కుల్లో ఫస్ట్ స్థాయిలో తను నిలబడ్డాడు. ఏదో చంద్రబాబు యాక్షన్ ఈయన డైరెక్షన్ అన్నట్టుగా తన పరిపాలన నడుస్తుంది. తాను ఏం చేస్తున్నాడు అనే విషయం కూడా మూడో కంటికి తెలియని పరిస్థితి లేదు. ఇక ప్రస్తుతం సినిమాలపైన బిజీగా ఉన్న పవన్ పెద్దగా ఆయన పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కూటమిలో చంద్రబాబు ఎల్లో మీడియాను ఢీకొట్టగలిగితే చాలు, మళ్ళీ అధికారం మనదే అంటున్నారు జగన్మోహన్ రెడ్డి. అధికారం రావడానికి ఎంతో సమయం లేదని, చూస్తుంటే ఏడాది కాలం పూర్తయింది, మరో 2-3 సంవత్సరాలు పూర్తవుతే చివరి సంవత్సరం ఎలాగో ఎన్నికల క్యాంపెయిన్సే ఉంటాయి కాబట్టి చాలా వేగంగా అధికారంలోకి మళ్ళీ రాగలుగుతామని, ఈసారి అధికారంలోకి వచ్చాక jagan 2.0 మాత్రం కాస్త వేరుగా ఉంటుందని కూడా jagan చెప్పుకొస్తున్నారు చాలా రోజుల నుంచి. ఎవడెవడైతే తప్పుడు మార్గంలో అంటే తప్పు చేసిన పోలీస్ అధికారులు, కేవలం మంచిగున్న వాళ్ళు కాదు, ఇక్కడ తప్పు చేసిన అధికారులు విచక్షణ అధికారులను విడిచి అధికార నాయకులు చెప్పిన మాటలను నమ్మి ముందుకెళ్ళిన వ్యక్తులను మాత్రం వదిలిపెట్టేదే లేదని న్యాయంగా ధర్మంగా అడుగులు వేస్తూ కోర్టుల ముందు వీళ్ళని నిలబెట్టే కార్యక్రమం చేస్తామని కూడా jagan ప్రెస్ మీట్ ద్వారా చెప్పుకొచ్చారు. అల్టిమేట్గా ఇక్కడ ఒక విషయం అయితే చాలా క్లియర్గా కనబడుతుంది. అధికారాన్ని ప్రజలకు మన్నెల కోసమో, ప్రజల సంక్షేమం కోసమో, ప్రజల బాగోగుల కోసమో వాడితే బాగుంటుంది అధికార పార్టీలు. కానీ ఈ అధికార పార్టీ ఎప్పుడు కూడా ప్రజల కోసం కానీ ప్రజలకు ఏమి ఇస్తున్నాం, ఏం చేయగలుగుతున్నాం అన్నది మరిచి ఎంతసేపు ఒక కక్షపూరితమైన రాజకీయాలను చేయడంలోనే టైం మొత్తం వృధా చేస్తున్న విషయాన్ని jagan చెప్పుకొచ్చారు. ఇలాంటి పరిణామాలు ఎప్పుడు దేశ చరిత్రలో చూసి ఉన్నవి కావు. బహుశా ఎక్కడ కూడా ఏ రాష్ట్రంలో కూడా ఇలాంటి పరిస్థితులు లేవు. కానీ కేవలం andhra pradesh రాష్ట్రంలో మాత్రమే పొద్దున్న లేస్తే ఎవరిని ఇబ్బంది పెట్టాలి, ఎవరిని అరెస్ట్ చేయాలి అనే కోణంలోనే చంద్రబాబు టీం అంతా ఆలోచిస్తున్నారు. అంతేగాని ఎక్కడ ఏ మంచి చేయాలి, ప్రజలకు చంద్రబాబు jagan అంటే తేడా ఏంటి చూపించగలగాలి అన్నది చంద్రబాబుకు అర్థం కావడం లేదు, ఆయన చూపించే ప్రయత్నంలో లేదు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి రాగానే సూపర్ 6 హామీలు అమలు చేశారు. కోట్లాది మంది ప్రజలకు నేరుగా ఇంటికి డోర్ డెలివరీ ద్వారా పథకాలు, గవర్నమెంట్ స్కీమ్ పథకాలు ఇంటికి వచ్చి ఇవ్వడం అన్నది ఎక్కడ దేశంలో ఇప్పటికీ జరిగిందే కాదు, కేవలం andhra pradesh రాష్ట్రంలో మాత్రమే జరిగిన అంశం ఇది. ఇంటికి వచ్చి డోర్ డెలివరీ చేయడం అనేది ఎక్కడా లేదు. అలాంటి డోర్ డెలివరీ స్కీములన్నీ కూడా రద్దు చేసి, లేదంటే సంఖ్య తగ్గించి, లేదంటే అక్కడ ఏదో ఒక లొసుగులను తెరపైకి తెచ్చి ఆ లొసుగుల ఆధారంగా ఇబ్బంది పెట్టడం ప్రజలను మంచి పద్ధతి కాదు. ప్రజలు ఇప్పటికే గమనించేశారు what is happening around us అనేది, మన చుట్టూ ఏం జరుగుతుంది అన్నది ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. ప్రజలకు వచ్చే అవకాశం మాత్రం ఒక్కటే ఓటేసే రోజు. ఆ ఒక్క రోజుతోనే మళ్ళీ 5 సంవత్సరాల జీవిత చక్రం ప్రారంభమవుతుంది మరో కొత్త పార్టీకి, లేదంటే మరో ఉన్నత పార్టీకి అది దోహదపడే అంశం. ఏదేమైనప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు గారు రాజకీయాల్లో ఫెయిల్ అవుతూ పోతున్నారు. 76 ఏళ్ల వయసున్న చంద్రబాబు చేస్తున్న రాజకీయ ఎత్తుగడ్డలు తన రాజకీయం కోసం కాదు, రాబోయే తరం కోసం అంటూ తాను టీడీపీ వాళ్ళు చెప్తున్నారు. కానీ ఇవేవి ఫలించే ఆస్కారం కనిపించడం లేదు. రెడ్ బుక్ రాజ్యాంగం అమలవుతున్న తీరు నిజంగా ప్రజలు గుర్తిస్తున్నారు. మరి ఈ ప్రజలు మళ్ళితే మాత్రం ఇప్పుడు కేవలం జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు శాతం ఒక 15% తగ్గి ఉంది. కూటమిగా ముగ్గురు జతకట్టి రాబోయే కాలంలో మళ్ళీ ఇలాగే కూటమిగా ఎదురొచ్చినా కూడా సింగిల్గా jagan గెలిచే పరిస్థితి ఖచ్చితంగా ఉండాలి. అలా ఉన్నప్పుడే నిజాయితీ గెలిచినట్టు. ఏదేమైనప్పటికీ కూడా వాస్తవం మీ ముందుకు రావాలంటే News220ని లైక్ కొట్టి సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేసుకోండి.